A P C M Nara Chandrababu Naidu కాసేపట్లో ఢిల్లీకి వెళ్లనున్నారు. ఢిల్లీలో కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొనున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో రేపు సాయంత్రం కొత్త సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అనంతరం అక్కడి నుంచి హైదరాబాద్కు చేరుకుంటారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కాసేపట్లో ఢిల్లీకి వెళ్లనున్నారు. కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొనున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. ఢిల్లీలో రామ్లీలా మైదానంలో రేపు సాయంత్రం కొత్త సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం అక్కడి నుంచి హైదరాబాద్కు చేరుకుంటారు. ఇక ఏపీ సీఎం పర్యటన గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సంతోష్.
S Ravi, A P C M Nara Chandrababu Naidu ఇటు ఢిల్లీ పయనం అయితే అవుతా ఉన్నారు. ఏదైతే ఇక ప్రధానంగా రేపు ఆ ఢిల్లీలో కొత్త సీఎం బీజేపీ ఇటీవలే జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో బీజేపీ భారీ ప్రభంజనం గెలవడంతో ఇక రేపు సీఎంగా అయితే కనుక ప్రమాణ స్వీకారానికి ఇటు ఢిల్లీలోని రామ్లీలా మైదానం సిద్ధమైంది. అయితే ఇక ఈ నేపథ్యంలోనే ఏదైతే బీజేపీలో కూటమిగా ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, అదేవిధంగా ఇటు ఆ ప్రభావిత రాష్ట్ర పాలిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ సీఎంలు సైతం కూడా రేపు అట్టహాసంగా జరగబోయేటువంటి ప్రమాణ స్వీకార స్వీకారానికి అయితే ఇటు హాజరవుతా ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఎంతో కీలకంగా వ్యవహరించినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఏదైతే ఢిల్లీలో ఎన్నికల్లో ఆ క్యాంపైనర్ గా పనిచేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు ఇక అనంతరం ఫలితాల అనంతరం కూడా మోదీ సైతం, ప్రధాని మోదీ సైతం సీఎం చంద్రబాబు నాయుడు పేరు ప్రస్తావించడం, ఇక దీనికి సంబంధించి ఇటు ఢిల్లీలో కూడా ఇటు చంద్రబాబు నాయుడు వెళ్ళడం అయితే రేపు ఢిల్లీలో పర్యటన అయితే నారా చంద్రబాబు నాయుడు బిజీ బిజీగా అయితే ఉండనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇటు బీజేపీ గత కొన్ని